ఇంట్లో అన్ని పనులు బాగానే చేస్తానండి. బట్టలు వాష్ చేస్తాను, ఆరబెడతాను. అవి మంచిగా ఆరిన తర్వాత తీసుకొచ్చి కుర్చీలో పెడుతున్నాను. త్రీ డేస్ నుంచి ఇదే జరుగుతుందండి. వాష్ చేయడం, ఆరబెట్టడం, అవి తీసుకొచ్చి కుర్చీలో పెట్టడం. అవి మడత పెడతాము అని అనుకునేసరికి సాయంత్రం అవుతుంది. సాయంత్రం అయిన తర్వాత అనుకుంటాను, ఈరోజు ఎలాగైనా మడత పెట్టాలి అనని. నైట్ అయినాక మళ్ళీ అనుకుంటాను, ఇవి రేపు పొద్దున్నే మడత పెట్టొచ్చులే అని. సర్లే అని సండే పెట్టుకున్నాను ప్రోగ్రామ్ బట్టలు మడత పెట్టడానికి. కానీ చూడండి, మా పిల్లలు నేను మడత పెడుతుంటే అవన్నీ అలా త్రీ టైమ్స్ నేను ఫోల్డ్ చేయడం, వాళ్ళు చుట్టేసి కింద పడేయడం, మళ్ళీ నేను తీసి మడత పెట్టుకోవడం, ఇదే జరిగిందండి. అందుకేనేమోనండి ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి. సర్లేండి, నాలాగా బట్టలు మడత పెట్టడంలో బద్దకస్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏ ఏ పనులు అయితే ఇష్టమో కామెంట్ చేయండి. ఏ ఏ పనులు అయితే ఇష్టం లేదో కామెంట్ చేయండి. మా పిల్లలు చూడండి నా చుట్టూ తిరుగుతూ ఎలా ఆడుతున్నారో. ఇంట్లో చిన్నోళ్ళు ఎందుకోనండి ఎక్కువ అల్లరి చేస్తారు. మా ఇంట్లో కూడా మా పెద్ద పిల్లడు ఒక్కసారి కసురుకుంటే ఆగిపోతాడు, కానీ మా చిన్నోడు మాత్రం దేనికి భయపడ్డండి. ఏం చేస్తావో చేసుకో అన్నట్లు చూస్తాడు. నేను అనుకుంటాను మా పిల్లోడే ఇంతేనా, లేకపోతే అందరి పిల్లలు ఇలాగే ఉంటారా అని. సర్లేండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.